మనము భోజనం చేసేటప్పుడు ప్రార్థించే వేదమంత్రం ఉంది. అదేంటంటే ఓం అన్నపతే అన్నస్య నో దేహ్య నమీవశ్య శుష్మిణః ప్రప్రదాతారం తార్ష ఊర్జన్నో దేహి దిపదే చతుష్పదే. ఓం అన్నపతే అన్నస్య నో దేహ్య నమీవశ్య శుష్మిణః ప్రప్రదాతారం తారిషా ఊర్జం నో దేహి ద్విపదే చతుష్పదే. అంటే మనం భోజనం చేసేటప్పుడు ఆచమనం చేసి మన యొక్క పల్లెపు కంచం చుట్టూ జలాన్ని చల్లుకొని మూడుసార్లు ఆచమనం చేసి భోజనం చేయాలి. ఈ మంత్రాన్ని జపించి. ఈ మంత్రం యొక్క అర్థం ఏంటంటే ఓం అన్నపతే అంటే ఈ అన్నానికి అంటే సమస్త అన్నాలకు ఆహార పదార్థాలకు పతి ఎవరు? ఈశ్వరుడు. ఓంకార. ఓంకారం ఎవరి యొక్క నామం? ఈశ్వరుని యొక్క ముఖ్యమైన నామం, నిజమైన నామం, ఈ సృష్టికర్త యొక్క ముఖ్యమైన నామం ఓం. అతడు ఏంటి? అన్నపతే, అన్నానికి పతి అంటే యజమాని, అన్నాన్ని ఉత్పత్తి చేసినవాడు, అన్నాన్ని ఇచ్చేవాడు ఈశ్వరుడు. అతను ఏం ప్రార్థిస్తున్నాం మనం తినే ముందు? ఓం అన్నపతే అన్నస్య నోదేశ్య నమీవశ్య శుష్విణ. ఎలాంటి అన్నం మాకు ఇవ్వంటే ఆరోగ్యకరమైంది, సుష్మిణ అంటే బలప్రదమైంది ఇవ్వు. అంటే మేము తీసుకున్న ఈ ఆహారము ఆరోగ్యప్రదం కావాలి, బలవర్ధకం కావాలి, మనకు బలాన్ని కూడా ఇవ్వాలి. అంటే నేను ఏదైతే అన్నాన్ని తీసుకుంటున్నానో అన్నం ద్వారా ఈశ్వర నాకు ఆరోగ్యాన్ని ఇవ్వు, బలాన్ని ఇవ్వు. ఓం అన్నపతే అన్నస్య నోదేహ్య నమీవశ్య శిష్విణ ప్రప్రదాతారం తారిష అంటే ఎవరైతే యజమానులు ఉన్నారో, అంటే మనకు అన్నాన్ని ఇచ్చేవాళ్ళు ఈశ్వరుడు, అతడు మొత్తం అన్నానికి అధిపతి. ఇక ఈ అన్నము మనకి ఎవరి ద్వారా లభిస్తుందో అంటే మన యజమానులు కావచ్చు, మన అధికారులు కావచ్చు, లేదా మనకు అన్నాన్ని దానం చేసేవాళ్ళు కావచ్చు, ధర్మాత్ములు కావచ్చు. వాళ్ళకు ప్రప్రదాతారం తార్ష అంటే వాళ్లకు బలమైన ఆహారాన్ని ఇవ్వు, వాళ్లకు బలాన్ని ఇవ్వు, వాళ్లకు ఆరోగ్యాన్ని ఇవ్వు, బలాన్ని ఇవ్వు, ఐశ్వర్యాన్ని ఇవ్వు.
ప్రప్రదాతారం తార్ష ఊర్జం నోదేహి ద్విపదే చతుష్పదే. అంతేకాదు, ఏ ఈశ్వర, మాకెలాగైతే ఆరోగ్యకరమైన బలప్రదమైన ఆహారాన్ని ఇస్తున్నావో మా యజమానులకు కూడా ఇవ్వు. అంతేకాకుండా ద్విపదే చతుష్పదే, రెండు పాదాల జంతువులకు, నాలుగు పాదాల జంతువులకు, అంటే పక్షులకు, పశువులకు కూడా మంచి బలవర్ధకమైన ఆహారాన్ని ఇవ్వని భగవంతుని ప్రార్థిస్తాము మనం భోజనం చేసే ముందు. ఇలా ప్రార్థిస్తూ మనము ఇక పక్షులను, జంతువులను ఆహారంలో ఎలా తింటాం అంటే దేవుణ్ణి ప్రార్థించే విధానం లోపలనే వాటికి కూడా బలమైన ఆహారాన్ని ఇవ్వని మనం ప్రార్థిస్తున్నాము. ద్విపది అంటే పక్షులు, బర్డ్స్ అంటే కోళ్ళు, చికెన్. ఇక చతుష్పదే అంటే మటన్, మేకలు, గొర్రెలు మొదలగు పశువులు, వాటికి ఆహారాన్ని ఇమ్మని మనం ప్రార్థిస్తూ మనమే వాటిని ఎలా తింటాం, వాటిని ఆహారంగా ఎలా చేసుకుంటాం అంటే ఈ మంత్రం ఏం చెప్తుందంటే మనము శాకాహారాన్నే పూజించాలి, మంచి ప్రార్థనతో భుజించాలి, మంచి భావంతో భుజించాలి. అది ఈశ్వరుని మనం ప్రార్థిస్తూ మాకు ఆరోగ్యాన్ని, బలాన్ని ఇమ్మని, యజమానులకు ఎవరైతే ఇతరులకు దాన ధర్మాలు చేస్తారో వాళ్ళకు కూడా బలవర్ధకమైన ఆహారాన్ని ఇమ్మని, అంతేకాకుండా ఈ భూమి మీద ఉన్న ద్విపద చతుష్పద అంటే రెండు పాదాలు గల జంతువులు, నాలుగు పాదాలు గల జంతువులు, అంతేకాదు అన్ని రకాల జంతువులకు ఆహారాన్ని ఇమ్ము, బలవర్ధకమైన ఆహారాన్ని ఇమ్ము, అంటే వాటిని కూడా బ్రతకడానికి సహకరించు అని భగవంతుని ప్రార్థిస్తున్నాం. మన ప్రార్థనగా ప్రతి జంతువు కూడా జీవించాలని ప్రార్థిస్తూ మనం భుజించే పద్ధతి ఉంది మన వైదిక విధానం లోపల. అంటే సత్య మార్గము ఎలా ఉందంటే మనం బ్రతకాలి, అందరినీ బ్రతికించాలి. అందరూ అంటే మన తోటి మనుషులే కాదు, జంతువులను కూడా బ్రతకడం కోసము మనం తినే ముందు ఈశ్వరుణ్ణి ప్రార్థించాలి. ఇది భోజన మంత్రం యొక్క అర్థం.